Hi, hello, welcome to Chinnu Informer YouTube channel. ఈరోజు మరికొత్త బిగ్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అయితే గురుకుల అభ్యర్థులకు సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఎవరైతే ఆర్ట్స్ టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్లకు హైకోర్టు ఈరోజు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆ ఆర్ట్స్ టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి పరీక్షను మళ్ళీ నిర్వహించాలని. ఎందుకంటే గతంలో ఆగస్టు 1న నిర్వహించినటువంటి ఈ పరీక్షా పత్రం, ప్రశ్నపత్రం అనేది కేవలం ఇంగ్లీష్ మీడియంలోనే రావడం వలన తెలుగు మీడియం అభ్యర్థులు చాలా లాస్ అయ్యేటటువంటి అవకాశము అక్కడ మనకు పరిణమించింది అన్నట్టు. అయితే నోటిఫికేషన్లో మాత్రం తెలుగు, ఆంగ్లం అనేటటువంటి మీడియం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కానీ దాన్ని అప్లికేబుల్ చేయకపోవడం వలన కొంతమంది అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. సో ఇటీవల హైకోర్టు ఏమని ఆదేశం ఇచ్చిందంటే ఈ ఆర్ట్స్ టీచర్కి సంబంధించినటువంటి పరీక్షను మళ్ళీ నిర్వహించాలి, ప్రశ్నాపత్రం ఖచ్చితంగా తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో ఉండాలని డిక్లేర్ చేయడం జరిగింది. సో తద్వారా అందరికీ న్యాయం జరుగుతుండేటటువంటి భావన మనకు కనిపిస్తున్నది. కాబట్టి నాకు తెలిసినంత మట్టుకైతే ఈ ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత గురుకుల బోర్డు దీనిపైన కసరత్తు చేయడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అని అనిపిస్తుంది. కాబట్టి అంతవరకు ఏమైనా ఇంకా అప్డేట్ ఉంటే మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. Thank you so much for your support. జై హింద్.